హనుమకొండ జిల్లాలో ఐనవోలు శ్రీ మల్లికార్జున స్వామి జాతర ఉత్సవాల్లో సందడి నెలకొంది. ధ్వజారోహణ కార్యక్రమంలో ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉదయం ప్రాతకాలంలో ఒగ్గు పూజారులు స్వామివారికి మేలుకొలుపు పలికారు. మూలవరులు గొల్లకేతమ్మ, బలిజ మేడలమ్మ మల్లికార్జున స్వామివారికి నూతన వస్త్రాలు ధరింపచేశారు. అర్ధప్రాణ పట్ట శివలింగానికి వేద పండితులు మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం జరిపించారు. కాషాయ పతకాలను మల్లికార్జున స్వామి దేవస్థాన క్షేత్ర పాలకుడైన ఆంజనేయ స్వామి ఆలయంపై, మల్లికార్జునుడి ఆలయంపై ప్రతిష్ఠింపచేసి ఉత్సవాలు ప్రారంభమైనట్లు ప్రకటించారు. జాతర పూర్తి వివరాలు ఐనవోలు దేవస్థానం నుండి మా వరంగల్ జిల్లా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు.
మంది భక్తులు, కోట్లాది మంది ఇంటి విలువేల్పుగా పిలువబడే ఈ యొక్క ఐనవోలు మల్లికార్జున స్వామి దేవస్థానం జాతర ఈ రోజు నుంచి ప్రారంభమైంది. ఈ రోజు ఉదయం ఒగ్గు పూజారులు స్వామివారిని మేలుగొల్పి ఈ యొక్క జాతర ప్రారంభమవుతుంది. జాతరకు సంబంధించి మరింత విషయాలు తెలుసుకోవడానికి మనతో పాటు ఇక్కడ ఈ యొక్క ఐనవోలు దేవస్థానానికి సంబంధించి ప్రధాన పూజారులు ఉన్నారు. పూజారులు ఆడి మరింత సమాచారం తెలుసుకుందాం. అయ్యగారు చెప్పండి, ఈ యొక్క స్వామివారి ఈ బ్రహ్మోత్సవాలు ఈ రోజు నుంచి మొదలుకొని సంక్రాంతి సంక్రాంతి పర్వదినం మొదలుకొని ఉగాది వరకు ముగుస్తుంది కదా, ఈ యొక్క మధ్యకాలంలో మీరు ఎలాంటి పూజలు నిర్వహిస్తారు? ఈ రోజు స్వామివారికి సంబంధించి పూజలు ఏ రకంలో చేస్తుంటారు?
ఐనవోలు గ్రామవాసాయ శర్వాయ శశిమౌళే శ్రీమన్మైలారు దేవాయ శుభదాయాస్తు మంగళం. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు, లయకారుడైనటువంటి ఈశ్వరుడు వేయించేసిన దివ్యక్షేత్రం శ్రీ మల్లికార్జున స్వామి దివ్యక్షేత్రం. ఐనవోలు గ్రామం, ఐనవోలు మండలం, హన్మకొండ జిల్లాలో కలిగిన ప్రముఖ శైవక్షేత్రాల్లో ఒకటైన శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయం. దేవాలయంలో వైదిక ఆచారం, జానపదం రెండు కలగలిపి దేవాలయంలో ఉత్సవాలు నిర్వహణ జరుగుతుండ్రు. ఈ దేవాలయంలో మూలవరులుగా లింగ రూపంలో ఉన్న స్వామివారు అర్ధప్రాణవట్టం కలిగిన శివలింగం, మూర్తి రూపంలో ఉన్న స్వామివారు కండెలరాయుడు, గొల్లకేతమ్మ, బల్జమేళల దేవేరిగా ఇటు మూర్తి రూపంలో అటు లింగ రూపంలో కలిగిన దేవాలయం. ఈ దేవాలయం పశ్చిమ చాళుక్యరాజు ఇరవై సత్యశ్రీని కాలం శాసనాల ద్వారా అతి పురాతనమైన ప్రాచీనమైన దేవాలయంగా కాకతీయ పరిపాలన కాలంలో అయ్యన దేవుడు ఈ దేవాలయం నిర్మించినట్టుగా, ఈ గ్రామాన్ని అయ్యనవోలుగా పిలిచినట్టుగా, ఈ దేవాలయం పూర్తిగా అష్టోత్తర శత అష్టోత్తర స్తంభములతో శతస్తంభములతో నిర్మితమైన దేవాలయం. ఈ దేవాలయంలో సంక్రాంతి మొదలుకొని ఉగాది వరకు మహాజాతర, బ్రహ్మోత్సవ జాతర నిర్వహించడం జరుగును. ఈ నెల ఈరో పన్నెండవ తేదీన పుష్యబహుళ చతుర్దశి రోజున స్వామివారికి జాతర ధ్వజాన్నితో కార్యక్రమాలు మొదలుపెట్టి భోగి రోజు ఈరోజు స్వామివారికి నూతన వస్త్రాలంకరణ, స్వామివారికి విశేషమైన మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం ఈ కార్యక్రమంతో ఈరోజు మొదలైంది. మకర సంక్రమణ ఈ దేవాలయంలో సామాన్యులందరూ కూడా స్వామికి ఇలవేలుపుగా ఆరాధిస్తుంటారు. మకర సంక్రమణ ఉత్తరాయణ పుణ్యకాలంలో రైతులందరూ కూడా తమ పశు సంపద పెరగాలని, ధాన్యం సమృద్ధిగా పండాలని ఆ ఉద్దేశంతో బండ్లు తిరుగుట జరుగును. కనుము ఈ మూడు రోజుల జాతర తదుపరి ఫిబ్రవరి మూడవ తేదీ వసంత పంచమి రోజున స్వామివారి అమ్మవారి ఉపదేవాలయంలో, భ్రమరాంబ అమ్మవారి దేవాలయంలో నవకలశ స్నపన, విశేష అభిషేకము, అమ్మవారికి చండీ హవనము.
అంటే అయ్యగారు ఈరోజు అంటే ఈరోజు ఉదయం ఒగ్గు పూజారులు అమ్మ అయ్యగారిని మేలుకొల్పడం జరిగింది. కానీ ఇప్పటి నుంచి ఈ యొక్క ఎట్లా పెద్దపట్నం కానీ లేకపోతే పట్నాలు కానీ ఇవన్నీ వేయడం, మొక్కులు చెల్లించుకోవడం అనేది ఆనవాయితీ వస్తుంది కదా, దీన్ని ఏ రూపంగా చెల్లిస్తారో ఏంది చెప్పండి కొద్దిగా.
దేవాలయంలో స్వామివారికి జానపదంలో పట్నం వేయడం, ఐదు రకాల రంగవల్లులతో పట్నం వేసి అందులో పసుపును సమ స్వామివారికి సమర్పించే సాంప్రదాయం ఒకటి ఉంది. ఆ సాంప్రదాయంలో ఆ పసుపు పసుపును మొక్కేడు బండారి, తొక్కేడు బండారి అని చెప్పి ఆ స్తుతించుకుంటూ స్వామివారి కీర్తించుకుంటూ ఒగ్గుపాజారులు పట్నం వేసి స్వామివారికి మహా కుండలో నైవేద్యంగా సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. మహాదేవాలయంలో ప్రతి నెల మాస శివరాత్రికి పెద్దపట్నం నిర్వహించబడును, మాస సంక్రమణ నిర్వహించబడును. ఈ నెల ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఏకాదశి మొదలుకొని అమావాస్య వరకు శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వ నిర్వహించబడును. అదేవిధంగా స్వామివారికి పెద్దపట్నం మహాశివరాత్రి రోజు పెద్దపట్నం వేయబడును. విశ్వవసనామ సంవత్సరం ముప్పైవ తేదీన స్వామివారి యొక్క జాతర పరిసమాప్తి చెందును. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.
లక్షలాది మంది భక్తులు, కోట్లాది మంది ఇంటి విలువేల్పుగా.